హలో అండి, ఈరోజైతే ఒక మంచి రెసిపీ చూపిస్తున్నాను. పిల్లలకి పెద్దలకి నాకు తెలిసినంత వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారు. అది గోంగూర పచ్చి రొయ్యలు. మా పిల్లలకైతే చాలా ఇష్టం. ఈవినింగ్ మా వారు ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు రొయ్యలు గోంగూర తీసుకొని వచ్చారు. Why not మీకు కూడా చూపిస్తే బాగుంటుంది, సింపుల్గా అండ్ పిల్లలకి హెల్తీగా కూడా ఆకుకూర నాన్ వెజ్ రెండూ వెళ్ళినట్లుంటుంది. అందుకని మీకు చూపిస్తున్నాను. ముందుగా గోంగూరని చక్కగా వాష్ చేసేసి ఒక్క ఉడుకు ఉడకనిచ్చి పక్కన పెట్టుకోవాలి. గోంగూరని ఎప్పుడైనా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి, ఎందుకంటే ఈజీగా అడుగంటేస్తుంది. మంచిగా ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకోండి. గోంగూరలో నుంచి ఆల్రెడీ వాటర్ వస్తాయి కాబట్టి మనం ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ అడుగంటుతుంది ఉడకలేదు అనిపిస్తే కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఉడకపెట్టుకోండి. ఇది ఉడికేలోపు నేనైతే పచ్చి రొయ్యల్ని ఆల్రెడీ ఒలిపించే తీసుకొచ్చేసారు. అయినా మనం నీట్గా వాష్ చేసుకోవాలి కాబట్టి నేను ఉప్పు పసుపు వేసి మంచిగా కడిగేసి ఒక చట్టలో వేసుకొని దానిలో కొంచెం పసుపు ఉప్పు వేసి బాగా ఉడకనిచ్చానండి. ఇందులో మనం ఎలాంటి వాటర్ యాడ్ చేయకూడదు. రొయ్యలను ఉడకపెట్టేటప్పుడు రొయ్యలు ఉడకపెట్టేటప్పుడు చాలా వాటర్ ఊసౌట్ అవుతుంది. ఆ వాటర్ అంతా డిజాల్వ్ అయిపోయి రొయ్యలు మంచిగా ఉడికిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అప్పటి వరకు మధ్య మధ్యలో తిప్పుతూ వీటిని మీడియం నుంచి హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవచ్చండి. ఇది బాగా ఉడికి వాటర్ అన్నీ డిజాల్వ్ అయిపోయిన తర్వాత మనం వాటిని ఒక అంటే ఎయిట్ టైట్ కంటైనర్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ మంత్ వరకు కూడా మనం అప్పుడప్పుడు యూస్ చేసుకుంటూ ఉండొచ్చు. బట్ మాకు ఎప్పుడూ రొయ్యలు దొరుకుతూనే ఉంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉడకపెట్టుకోవాలి. ఉడకపెట్టుకొని వండుకుంటాము. సో ఒకవేళ దొరకకపోతే వీటిని ఇలా మంచిగా ఆవలించడం అని అంటారండి. వీటిని ఇలా ఆవలించేసుకుని ఒక వన్ మంత్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుని వండుకోవచ్చు. చూసారా వాటర్ ఎంత వచ్చిందో. ఈ వచ్చిన వాటర్ అంతా డిజాల్వ్ అయిపోవాలండి. అయిపోయిన తర్వాత మనం కర్రీ వండుకోవాలి. గోంగూరలోని ఇవి వేసేస్తే అసలు ఉడకదు, రెండు కలిపి అసలు టేస్టే బాగుండదు. వీటికి సపరేట్గా ఉడకపెట్టుకోవాలి. ఇలా రొయ్యలు ఉడుకుతున్నప్పుడే నేను ఒక చిన్న ఉల్లిపాయని, ఒక పచ్చిమిరపకాయని, అలాగే కొంచెం కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పక్కన పెట్టుకున్నాను. వీటి ఉడికిన తర్వాత ఒక చట్టెలో ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. అది వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసి చిటికెడు పసుపు, అలాగే ఇవి ఉల్లిపాయలు మగ్గడానికి సాల్ట్ వేసుకుని కొంచెం మగ్గనివ్వండి. ఈ ఫ్లేవర్ అనేది ఈ గోంగూర పచ్చిరొయ్యలకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది, చాలా బాగుంటుందండి. ఎక్కువ ఉల్లిపాయ వేసుకోకండి, జస్ట్ చిన్నది ఒక ఉల్లిపాయ చాలు. ఇవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి సిమ్లో దీని పచ్చివాసన అంతా పోనివ్వండి. అప్పుడే మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగేటప్పుడు ఇల్లంతా గుమగుమలాడే స్మెల్ అయితే వస్తుంది. ఇంకా మా వాళ్ళకి అప్పుడే అర్థమైపోతుంది, అమ్మ కూర వండేస్తుంది పచ్చిరొయ్యల కూర అని. ఇంకా చుట్టూరు తిరుగుతూనే ఉంటారు, అయ్యిందా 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 అని. ఇంకా ఇది పచ్చివాసన పోయిన తర్వాత మనం ఉడకపెట్టి ఉంచుకున్న పచ్చి రొయ్యల్ని ఈ పేస్ట్లో, అంటే ఈ ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏగుంది కదా, దీనిలో ఈ మిక్స్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకుని మంచిగా ఒకసారి తిప్పి మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు మగ్గనివ్వండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా అంతా ఈ పచ్చి రొయ్యలకు పట్టేసి బాగా ఏగుతాయి అన్నమాట.
ఇవి ఒక్క రెండు నిమిషాలు ఈ అల్లం వెల్లుల్లి పేస్టులో ఏగే లోపు మనం ముందుగా ఉడకపెట్టుకుని ఉంచుకున్న గోంగూర చల్లబడిపోతుంది. చల్లబడిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసుకుని జస్ట్ ఒక్కసారి బ్లెండ్ చేసుకోండి. దీనివల్ల మనకి కూర ఆకులు ఆకులుగా లేకుండా చాలా బాగుంటుంది. అలాగే ఎక్కువ తిప్పినా పేస్ట్ పేస్ట్గా ఉంటుంది, అలా ఉంచొద్దు. చూసారా, నేను జస్ట్ ఒక్క బ్లెండ్ తిప్పాను. కొంచెం ఆకులు ఆకులుగా కొంచెం గ్రేవీగా బాగుంటుంది అనమాట తినడానికి. మనకి నోటి కడ్డు రాకుండా ఉంటుంది, పిల్లలు కూడా హ్యాపీగా తింటారు. ఒక్క తిప్ప అలా తిప్పి పక్కన పెట్టుకోండి. ఈలోపు ఇవి చక్కగా మగ్గుతాయి. మగ్గిన తర్వాత మీకు రుచికి సరిపోనంత కారం వేసుకోండి. ఇందులో కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవి తప్ప ఇంకెలాంటి మసాలాలు అవసరం లేదు. మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. కారం కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మనం గోంగూరని కూడా యాడ్ చేస్తాం తర్వాత. సో ఒక రెండు నుంచి రెండున్నర టేబుల్ స్పూన్లు కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం మగ్గనివ్వండి. ఈ కారం అంతా పచ్చి రొయ్యలకు పడుతుంది కదా, మంచి తింటుంటే ఆ ఫ్లేవర్స్ బాగా తెలుస్తాయి మనకి పచ్చి రొయ్య తింటున్నప్పుడు. ఒక్క నిమిషం మగ్గిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ గోంగూరని ఇందులోకి వేసేసేయండి. సారీ మర్చిపోయాను, మధ్యలో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడైనా యాడ్ చేసుకోవచ్చు, లేదా దించేటప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే రెండు చోట్ల అంటే పచ్చి రొయ్యలు కారంలో మగ్గేటప్పుడు వేసాను, అలాగే దించబోయేటప్పుడు కూడా వేస్తాను. సో ఇట్లా మగ్గిన తర్వాత మనం మిక్స్ చేసి ఉంచుకున్న ఈ గోంగూరని వేసేయండి. మిక్సీ మిక్సీ జార్ను కూడా ఒకసారి వాటర్తో యాడ్ చేసి ఆ వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంచండి, ఎందుకంటే గోంగూర పచ్చిరొయ్యలు రెండు కలిపి కూడా ఒక పది నుంచి పదిహేను నిమిషాలు సిమ్లో ఉడకాలి. అప్పుడు రెండు బ్లెండ్ అవుతాయి. అంటున్నా గోంగూర నుంచి రొయ్యలోకి, రొయ్యల నుంచి గోంగూరలోకి రెండు ఫ్లేవర్స్ దిగి మనకి మంచి ఫ్లేవర్ని ఇస్తాయి అన్నమాట. ఇట్లా ఈ గోంగూర వేసిన తర్వాత కంప్లీట్గా సిమ్లో పెట్టేసి ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకుని బాగా ఉడకనివ్వండి. ఇది మనం గ్రేవీలాగా ఉడికే వరకు అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండండి. మంచిగా మనకి గ్రేవీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడి అన్నంలోకి తింటే చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి వండి ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. Thanks for watching.